కాకినాడలోని సన్ రైజ్ హాస్పిటల్ మరో అరుదైన వైద్య విజయాన్ని సాధించింది. వెన్నుముక ఫ్రాక్చర్ కు అత్యాధునిక కీహోల్ సర్జరీని విజయవంతంగా నిర్వహించి వైద్య రంగంలో ప్రత్యేక గుర్తింపు సాధించింది సన్ రైజ్ ఆసుపత్రి. జన్యుపరమైన ఆంకైలోజింగ్ స్పాండైలోసిస్ తో బాధపడుతున్న పేషెంట్ కు ఈ సర్జరీ చేయడం అత్యంత సవాల్తో కూడుకున్నదైన అనుభవజ్ఞులైన వైద్యులు ఈ ఆపరేషన్ ను విజయవంతంగా పూర్తి చేశారు. రెండు నెలల క్రితం నడుస్తూ కింద పడిన నారాయణ రెడ్డికి వెన్నుముక ఫ్రాక్చర్ ఏర్పడింది. అతను పుట్టుకతోనే యాంకైలోజింగ్ స్పాండైలోసిస్ అనే వ్యాధితో బాధపడుతూ వెన్నుముక పూర్తిగా కదలని స్థితికి చేరుకుంది. ఈ క్లిష్ట పరిస్థితిలో సన్ రైజ్ హాస్పిటల్ వైద్యులు అత్యాధునిక కీహోల్ టెక్నాలజీతో శస్త్రచికిత్స నిర్వహించారు. వెన్నుముక శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ మల్లిడి మాధవరెడ్డి, మత్తు వైద్యుడు డాక్టర్ మధు కలిసి ఈ ఆపరేషన్ ను విజయవంతంగా పూర్తి చేశారు. డాక్టర్ మాధవరెడ్డి మాట్లాడుతూ ఇలాంటి కేసుల్లో పక్షవాతం వచ్చే ప్రమాదం ఉండటంతో పాటు పేషెంట్ పూర్తిగా ముందుకు వంగిపోయే పరిస్థితి ఉంటుందని తెలిపారు. కీహోల్ సర్జరీ వల్ల ఎలాంటి రక్తస్రావం లేకుండా కొద్ది గంటల్లోనే పేషెంట్ నడవగలిగారని చెప్పారు. ఇంతవరకు ఇలాంటి శస్త్రచికిత్సల కోసం హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లాల్సి వచ్చేదని, ఇప్పుడు కాకినాడలోనే ఈ సర్జరీ విజయవంతంగా చేయడం గర్వకారణమన్నారు. పేషెంట్ నారాయణ రెడ్డి కూడా మీడియాతో మాట్లాడుతూ ఎలాంటి నొప్పి లేకుండా ఆపరేషన్ జరిగిందని, ఇప్పుడు తాను స్వయంగా నడవగలుగుతున్నానని తెలిపారు. త్వరగా కోలుకునేలా చికిత్స చేసిన సన్ రైజ్ హాస్పిటల్ వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నేను doctor Madhavareddy Mallidi, minimal invasive and endoscopic spine surgeon అండి. అంటే నడుంకి కోత లేకుండా కీహోల్ ఆపరేషన్స్ చేసే స్పెషలిస్ట్. నేను నడుంకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఆపరేషన్స్ చేస్తూ ఉంటాను. మెడకు సంబంధించి, వీపుకి సంబంధించి, నడుంకి సంబంధించి ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా కూడా నేను గత వన్ అండ్ హాఫ్ ఇయర్గా కాకినాడలో స్పైన్ స్పెషలిస్ట్గా ఉంటున్నానండి. ఈ రోజు అందరినీ పాత్రికేయ మిత్రులందరినీ కలవడానికి ముఖ్య కారణం ఏంటంటే సన్ రైజ్ హాస్పిటల్లో జరిగిన ఒక అరుదైన శస్త్రచికిత్స స్పైన్కి సంబంధించిన దాని గురించి మాట్లాడడానికి అందరినీ కలవడం జరిగింది. ముఖ్యంగా పేషెంట్ పేరు నారాయణ రెడ్డి అండి. ఆయన ఒక ఫిఫ్టీ ఇయర్స్ మేల్. ఆయనకి జన్యుపరంగానే ఆయనకున్న ఇష్యూ ఏంటంటే యాంకైలోజింగ్ స్పాండిలోసిస్ అనే ఒక సిచ్యువేషన్ ఉందండి ఆయనకి. ఆయనకి దానికి సంబంధించిన ప్రాబ్లం ఏంటంటే బ్యాంబూ స్పైన్ అంటాం, అంటే వెదురు బొందు లాంటి స్పైన్ అనమాట. మామూలుగా మన అందరికీ ముప్పై రెండు ఎముకలు ఉంటాయి. ప్రతి ఎముక్కి ఎముక్కి మధ్యలో మూమెంట్ ఉంటుందండి. అంటే మనం వంగినా, పక్కకి తిరిగినా, నడిచినా, ఎలా ఉన్నా కూడా మన వెన్నుపూస అనేది చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కానీ ఈ పర్టికులర్ ప్రాబ్లం వ్యాధి ఉన్న పేషెంట్స్కి ఏంటంటే నడుము ఫ్లెక్సిబుల్గా ఉండదండి, చాలా ఫిక్స్డ్గా రిజిడ్గా ఉంటుంది. వాళ్ళకి మూమెంట్ ఉండదు, మొత్తం ముప్పై రెండు ఎముకలు కలిసిపోయి ఉంటాయి అనమాట. సో పేషెంట్ వంగి నడవడం, బెండ్ అయ్యి వాక్ చేయడం అనేది ఎప్పటి నుంచో ఉండింది. కానీ దానికి సంబంధించిన సర్జరీ చేయాలంటే పారాలసిస్ అయ్యి వస్తుందని చెప్పడంతో ఆయన భయపడి చేయించుకోలేదు. కానీ నెల రోజుల క్రితం ఏంటంటే పేషెంట్ పడ్డం జరిగిందండి. ఇలాంటి సిచ్యువేషన్లో పేషెంట్ పడ్డం వల్ల వెదురుబొంగు అనేది బ్రేక్ అయ్యి రెండు సెపరేట్ బ్యాంబూ స్పైన్స్ లాగా అయ్యి మూమెంట్ అంతా ఇప్పుడు ఆ ఫ్రాక్చర్ ప్లేస్లో రావడం వల్ల పేషెంట్కి వెన్నుపూస మీద ఒత్తిడి పడి పారాలసిస్ వచ్చే అవకాశం కానీ పారాలసిస్ వచ్చే ఛాన్స్ కానీ very very high chance of paralysis అండి. సో పేషెంట్ మా దగ్గరకు వచ్చే పరిస్థితుల్లో తీవ్రమైన నొప్పితో బెడ్ రెస్ట్ కండిషన్లో నడవలేని పరిస్థితుల్లో కాలు తిమ్మిరిలతో రావడం జరిగింది. సో అందరికీ ఉన్నట్టే ఆయనకు కూడా వెన్నుపూస ఆపరేషన్ అనేసరికి ముందే ఉన్న డౌట్స్ చాలా ఉండినాయి. అందరికీ జనరల్గా ఉండే డౌట్స్, పారాలసిస్ వస్తుందేమో, బ్లడ్ లాస్ ఎక్కువ అవుతుందేమో, అనస్థీషియా రిస్క్స్ ఉంటాయేమో, లేదంటే జనరల్ అనస్థీషియా అంటే రిస్క్ ఏమో, ప్రాణానికి సంబంధించిన అపాయమైన ఉంటుందేమో, ఇంకా జీవితంలో మళ్ళీ నడవలేనేమో, ఇలాంటి అన్ని రకాలైన డౌట్స్తోని మా దగ్గర రావడం జరిగింది. బట్ ఆయన అడిగింది ఏంటంటే, ఈ పర్టికులర్ ప్రాబ్లమ్ని కీ హోల్ సర్జరీలో చేయగలరా సార్, మీరు కీ హోల్ సర్జరీస్ చేస్తారు కదా అని అడగడం జరిగింది. సో ఈ పర్టికులర్ ఏదైతే సర్జరీ ఉండిందో దాన్ని ఆయనకి ఎనిమిది స్క్రూలు, రెండు పెద్ద రాడ్స్, పన్నెండు సెంటీమీటర్ల rods, only one centimetre key హోల్స్తో ఎనిమిది హోల్స్తో సర్జరీ చేయడం జరిగిందండి. సో ఈ సర్జరీ యొక్క వినూత్నమైన ఇదేంటంటే ప్రత్యేకత, ఈ పర్టికులర్ సర్జరీలో బ్లడ్ లాస్ అనేది చాలా మినిమల్గా ఉంటుందండి. రెండో విషయం ఏంటంటే పేషెంట్ ఇమీడియట్గా మొబిలైజ్ చేయగలం, మజిల్ డిసెక్షన్ ఏముండదు, కండరాలు కోసి చేసే ఓపెన్ ఆపరేషన్ కాదు. ఇదే ఆపరేషన్ కానీ మనం ఓపెన్లో చేయాల్సి వస్తే ఒక పాతిక సెంటీమీటర్ల దాకా కోయాల్సి వస్తుంది, బ్లడ్ లాస్ చాలా ఉంటుంది, పేషెంట్ ఐదారు రోజులు కదపడానికి కూడా ఉండకపోవచ్చు. సో మెయిన్ మనం చేసిన ఆపరేషన్లో అడ్వాంటేజ్ ఏంటంటే పేషెంట్ని సాయంత్రమే నడిపించడం జరిగిందండి. ఒక fifty sixty M L minimal blood లాస్తోనే చేయడం జరిగింది. మూడో ప్రత్యేకమైన విషయం ఏంటంటే ఈ పేషెంట్కి అనెస్థీషియా మత్తు ఇవ్వడం కూడా కొంచెం రిస్కీ అండి, చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఎందుకంటే పేషెంట్ ముందు కొంగును ఉన్నారు సర్జరీకి ముందు ముందు కొంగును ఉండడం వల్ల ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ లేకపోవడం వల్ల గొంతులో ట్యూబ్ వేయడం అనేది కూడా చాలా రిస్కీ. సో దానికి ఫ్లెక్సిబుల్ ట్యూబ్స్ అనేవి వాడి మా అనెస్థీషియా టీం కూడా చాలా కోఆపరేట్ చేసి కంప్లీట్ మానిటరింగ్ చేసి చేయడం వల్ల పేషెంట్ని చాలా సక్సెస్ఫుల్గా మేము ఆపరేట్ చేయగలిగామండి. పేషెంట్ ఈవినింగే నడిచారు, they are very comfortable, అసలు పెయిన్ కూడా ఏం లేదు. Thank you.